హాయ్ అండి, ఈరోజు నేను మైసూర్ పాక్ చేసి అయితే చూపిస్తున్నానండి. ఇది ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా చక్కగా అయితే చేసేసుకోవచ్చండి. ఫస్ట్ నేను ఒక గ్లాస్ శనగపిండి కొలుచుకొని బాండీలో వేసుకొని ఇట్లయితే వేయించుకుంటున్నానండి. శనగపిండి వేయించుకుంటే పచ్చివాసన లేకుండా ఉంటుంది, అందుకనైతే వేయించానండి. జల్లించాక వేయించితే వేగేసరికి మళ్ళీ ఉండలు కడుతుందండి, అందుకే ముందు వేయించేసి తర్వాత జల్లించానండి. నేను జల్లించుకోవడానికి పక్కన పెట్టేశాను పిండి. పిండి ఆరేలోపు ఒక బాండీ తీసుకుని ఒక గ్లాస్ శనగపిండికి కరెక్ట్ కొలతండి, గ్లాస్కి గ్లాసే పంచదార వేసి కొద్దిగా నీళ్లు వేసేసి అయితే అది పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఈలోగా శనగపిండి అయితే ఇలా జల్లించేసుకుంటున్నానండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవడానికి మనం పాకంలో వేసాక చాలా నీట్గా వస్తుందండి. ఈలోగా బెల్లం అయితే నేను సారీ నెయ్యి అయితే ఫ్రిడ్జ్లో తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈలోగా పాకం ఒక పొయ్యి మీద, బెల్లం ఒక అది నాకేంటో బెల్లమే వస్తుందండి ఈరోజు. పాకం ఒక పొయ్యి మీద, ఇంకా నెయ్యి ఒక పొయ్యి మీద అయితే పెట్టేశానండి. ఈలోగా పళ్ళానికి నెయ్యి రాసుకుని అయితే ఇట్లా స్ప్రెడ్ చేసేసుకుని ఉంచుకున్నానండి. అంటుకోకుండా ఉంటుందండి మైసూర్పాకు వేసినప్పుడు. ఇందులో నెయ్యితో పాటు నూనె కూడా వేసుకోవచ్చండి. కొంతమంది అచ్చగా నూనెతో కూడా చేస్తారు మైసూర్పాకు. బయట అమ్మేవైతే నాకు తెలిసి నూనెతోనే చేస్తారండి. ఇది పాకం ఏమీ రానవసరం లేదండి, కొద్దిగా లైట్గా తీగ కొద్దిగా జిగురులాగా వస్తే సరిపోతుందండి. అలా వచ్చిన తర్వాత శనగపిండి దీనిలో వేసేసుకొని ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. ఇది నేను ఫస్ట్ టైం చేసినప్పుడు మా తోటికోడలు వాళ్ళ అమ్మగారు ఫోన్లో చెప్తే చేశానండి. అసలు ఎంత బాగా కుదిరిందో, చాలా రోజుల తర్వాత చేశానండి. ఇప్పుడు మళ్ళీ అది కరోనా టైంలో ఇప్పుడు చేసినట్టు గుర్తండి. మా అమ్మాయి అడిగిందని చెప్పి చేశాను. అసలు చిన్న గ్లాస్ చేస్తే అసలు ఎంతో ఎక్కువ అవ్వలేదండి. ఇంకా అసలు ఒకటి తింటే అసలు ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. వెంట వెంటనే రెండు వేసేస్తున్నాం, ఒకటైతే సరిపోవట్లేదు. అంత బాగుందండి ఇదైతే. నెయ్యితో చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. పిల్లలకి అది పెట్టాలి అనుకుంటే నెయ్యితోనే చేయండి, లేదు నువ్వు నెయ్యి లేదు అనుకుంటే పోనీ ఆయిల్తో అయినా ట్రై చేయండి. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఆయిల్తోనే చేసేవాళ్ళండి. ఇలా మధ్య మధ్యలో ఉడుకుతూ ఉండగా పక్క పొయ్యి మీద నెయ్యి పెట్టుకొని వేడి వేడి కాగే నూనె వేస్తే ఇలా బుడగలు వచ్చినట్టు వస్తుందండి. అలా వస్తేనే మైసూర్పాకు తయారవుతుంది. పక్కన వేడిగా ఉండాలి నెయ్యి కూడా. ఇది కొద్దిసేపు ఉడికిన తర్వాత నెయ్యి దీనిలో కలిసిపోయిన తర్వాత మళ్ళీ వేసుకుంటూ ఉండాలండి. నెయ్యి కూడా గ్లాస్ పిండి, గ్లాస్ పంచదార, గ్లాస్ నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ లాస్ట్లో మనం ఎక్కువ ఉందని వేసేసినా నెయ్యి పేల్చదు. నాకు అలాగే అయిందండి, నెయ్యి పేల్చలేదు లాస్ట్లో. నేను కొలవకుండా మామూలుగా వేసేసుకున్నాను, నెయ్యి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగో చూడండి, ఇలా మధ్య మధ్యలో ఉడికించుకుంటూ మధ్య మధ్యలో ఇట్లా వేడి వేడి నెయ్యి పోసుకుంటా ఉంటే ఇది చూడండి పొంగుతూ ఉంటుంది. ఈ నెయ్యి వల్లే మైసూర్పాకు పొంగి కొంచెం ఎక్కువ అవుతుంది. లేదంటే అసలు మనం వేసిన పిండి ఎంతండి, చాలా కొద్దిగానే కదా వేసాము. అసలు నిజంగా దీని టేస్ట్ అసలు అద్భుతంగా ఉందండి. మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం చేసినా ఈ కొలతలతో చక్కగా ట్రై చేయండి, చాలా బాగా అయితే కుదురుతుందండి. అందుకే మీకు చెప్తున్నాను. ఒకరు ఒక సిస్టర్ అడిగారు కూడా ఈ వీడియో పెట్టమని చెప్పి, సరే గుర్తొచ్చి ఇంకా ఇప్పుడు వాయిస్ ఇచ్చి అయితే పెడుతున్నానండి. ఇదిగో చూడండి, ఇంకా కొద్దిసేపు ఉంటే అయిపోతుందండి.
కొంతమంది సాఫ్ట్గా ఇష్టపడతారు. అలా సాఫ్ట్గా ఇష్టపడే వాళ్ళైతే ఇంకా ఎక్కువసేపు ఉంచుకొని అవసరం లేదండి. మాకు సాఫ్ట్గా వద్దు, కొంచెం గట్టిగానే కావాలి. గట్టిగా అంటే మరి రాయలా ఏమి ఉండదండి, గుల్లగానే ఉంటుంది. కానీ కొంచెం నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా కాకుండా కొంచెం నవలాల్సి వస్తుంది, అలా ఉంటుందండి. ఇదిగో చూడండి, ఇలా మధ్య మధ్యలో వేసుకుంటూ నెయ్యి చక్కగా అయితే, ఇది ఇంట్లో కాచుకున్న నెయ్యి అండి. అసలు ఇల్లంతా కమ్మదనంగా అసలు ఎంత మంచి వాసన వచ్చిందోనండి ఆ రోజు. మాకైతే చాలా బాగా నచ్చింది. మధ్యాహ్నం భోజనం చేశాక స్టార్ట్ చేశానండి నేను అనుకోకుండా, అసలు చాలా బాగా వచ్చింది. ఇంకా దీపావళి ముందు రోజు అండి నేను ఇది చేసింది. ఇంకా దీపావళికి మనం ఏం పిండి వంటలు చేయట్లేదు కదా, సరే టేస్ట్ చూద్దామని చెప్పి ఇంకా చేశానండి. చేసినందుకైతే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, ఇంకా ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇంకా నెయ్యి పోసినా ఇంకా పేల్చట్లేదండి. నేను ఎందుకు కాచిన నెయ్యి బాగా ఎక్కువ హీట్ ఎక్కిపోయింది కదా, ఇంకా అది మళ్ళీ అన్నంలో వేసుకున్నా ఇంకా బాగుండదని చెప్పి ఇంకా పోసేస్తే ఇక ఇలా నెయ్యి వదిలేసి ఇంకా పట్టుకోలేదండి మైసూర్ పాక్ అయితే. ఇలా అయితే చేశాను మైసూర్ పాకు. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు మైసూర్ పాక్ చేస్తే ఇలా నెయ్యితో, నెయ్యి కాకుండా నూనెతో చేసేవాళ్ళని చెప్పాను కదండి. అయితే ఈ మైసూర్ పాక్ చేసిన తర్వాత కొంతమంది పైన పంచదార కూడా చల్లుతారు. మా అమ్మ వాళ్ళు చల్లేవాళ్ళండి. కానీ నాకేమో అది అస్సలు నచ్చేది కదా, అందుకని నేను ఈసారి అయితే పంచదార చల్లలేదు, మామూలుగానే చేసుకున్నాను. ఇదిగో చూడండి, అసలు ఇంక ఇలా అయితే మైసూర్ పాక్ రెడీ అయిపోయినట్టు మనం చూస్తేనే అర్థమైపోతుంది. ఇంకా బాండీని వదిలేస్తుంది ఇంకా పట్టుకోకుండా. ఇదిగో చూడండి, అసలు నెయ్యి ఎంత ఎక్కువైపోయిందో. ఇలా వేసుకున్న తర్వాత అదే మనం చిన్నది ఇరుకు తీసుకున్నాం అనుకోండి సరిపోతుంది. నేను ఇదేదో ఎంతో అయిపోద్దని చెప్పి నేను పెద్ద ప్లేట్ తీసుకున్నాను, కానీ దీనిలో ఒక మూలకు రాలేదు. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక చాక్కి ఇట్లా నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకున్న తర్వాత దీనికి ఆనమాళ్ళు పెట్టేసుకోండి. మనకి ముక్కలు అవ్వకపోయినా పర్లేదు, ఊరికి ఆనమాళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది. అలా ఆనమాళ్ళు పెట్టుకున్నప్పుడు ఆ తర్వాత మనం విరుచుకుంటాకి ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి అసలు కలర్ కూడా ఎంత చక్కగా వచ్చిందో. ఆ నెయ్యి తర్వాత నేను వంచి తీసేసానండి. తర్వాత పూర్ణాలు చేసుకున్నప్పుడు ఆ రవ్వ కేసర్లు అయితే వేసేసాను. ఆ నెయ్యి మామూలుగా ఒక గ్లాసు గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి, నెయ్యి ఏమీ మిగలదు. నేను ఎక్కువ వేయబట్టి ఇట్లా అయితే మిగిలిపోయిందండి. ఇలా నాట్లు పెట్టేసుకుని ఆరిన తర్వాత చక్కగా ఇలా ముక్కలు కట్ చేసేసుకున్నానండి. అసలు ఎంత నచ్చిందోనండి మా ఇంట్లో అందరికీ. ఇన్నిసార్లు చెప్తున్నానని కాదు, మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కానీ కమెంట్ అయితే చేయండి. మీకు మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే జాలిపూడి వంటిల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. చూడండి, ఇట్లా చక్కగా కట్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో అయితే సదిరేసుకున్నానండి వీటిని. చక్కగా ఇది పదిహేను రోజులైనా నిల్వ ఉంటాయి, కానీ మా ఇంట్లో మూడు రోజులు కూడా లేవండి.